గత కొన్ని గంటల క్రితమే అటు బంగారం కావచ్చు, ఇటు సిల్వర్ కూడా, ఇవి రెండు తగ్గుముఖంగా మారాయని చెప్పొచ్చు. అసలు గోల్డ్ రేట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. దాదాపుగా కొన్ని రోజుల క్రితం అయితే ఒక్కసారిగా ఈ రోజు తగ్గిపోవడం తెలుస్తుంది. దాదాపు 3,300 రూపాయలు అయితే గోల్డ్ తగ్గుముఖం వచ్చింది. అసలు మరి చూడాలి ఎంత ఉంది, రేట్స్ ఎలా ఉన్నాయి, కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంది, అసలు దివాళీ తర్వాత ఇంపాక్ట్ ఏమైనా పడిందా ఏంటి అని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ముకుంద మేనేజర్ గారు రాజు గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. చెప్పండి సార్, అసలు గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి మొన్నటిదాకా పెరిగిపోయి ఒక్కసారిగా గత కొన్ని గంటల క్రితమే అనేది తగ్గింది, అసలు ఎందుకు అనుకుంటున్నారు?
కొన్ని గంటలని కాదు మేడం, నిన్నటికి ఈ రోజుకి చూసుకున్నట్టయితే మార్నింగ్ మనకు ఒక 3,000 రూపాయలు డౌన్ అయింది. జస్ట్ ఒక ఫాస్ట్ మనకు 1 అవర్ ముందు చూసుకున్నట్టయితే ఇంకొక 1,100 రూపాయలు తగ్గడం జరిగింది. ఇదేంటంటే మనకి ఇంటర్నేషనల్ మార్కెట్ సెన్సెక్స్ ద్వారా జరిగేది కాబట్టి డాలర్ రేట్ అనేది హైక్ అవ్వడం, గోల్డ్ రేట్ అనేది డౌన్ అవ్వడం జరిగింది. పర్టికులర్గా రీజన్స్ ఏమి మనం చెప్పలేము. బట్ ప్రీవియస్ డేస్తో పోలిస్తే మాత్రం ఈరోజు చాలా వరకు అరౌండ్ 4,500 రూపాయలు మీకు గోల్డ్ రేట్ ఈరోజు తగ్గింది. ఎంత గోల్డ్ రేట్ పెరిగినా తగ్గినా కూడా ఇన్వెస్టర్స్ అనేది పెరుగుతున్నారు తప్ప తగ్గట్లేదు మేడం. ఈ రోజులో ఏంటంటే కస్టమర్స్ ఇంకా గోల్డ్ రేట్ పెరిగే కొద్దీ ఫ్యూచర్ ఇంకా గోల్డ్కి చాలా బాగుంటుందని కస్టమర్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేస్తున్నారు, గోల్డ్ మీద కావచ్చు, సిల్వర్ మీద కావచ్చు.
సార్ ఇక్కడ ఇంకొకటి, అసలు ఒక కిలో వెండి కావచ్చు, బంగారం కావచ్చు, 24 క్యారెట్ గోల్డ్ ఎంత ప్రైస్ ఉంది ఈ రోజుకి ఈ టైంకి?
ఇప్పుడు ఈ రోజు అయితే 12,54,125,400 రూపాయలు ప్రజెంట్ ఈ రోజు 24 క్యారెట్ రేట్ అండి. ప్రజెంట్ రేటు మార్నింగ్ ఇప్పటికి చూసుకున్నట్టయితే 1,500 రూపీస్ డౌన్ అయింది. నిన్నటికి మార్నింగ్ చూసుకున్నట్టయితే 3,000 రూపీస్ డౌన్ అయింది మేడం.
సార్ ఇటు సిల్వర్ రేట్ గురించి మరి?
సిల్వర్ చూసుకున్నట్టయితే మనకు 19,500 వరకు వెళ్ళిన సిల్వర్ ఇప్పుడు ఫైనల్గా 16,000 వరకు ఇప్పుడు వచ్చింది మేడం. ప్రజెంట్ రేట్ వచ్చే వరకు 16,100 రూపీస్ సిల్వర్ డౌన్ అవడం చూస్తున్నాము.
సార్ ఇక్కడ జియో పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ట్రంప్ ఏదైతే మనకు పెడుతున్న ప్రెషర్ కావచ్చు, దానివల్ల ఏమన్నా ఇంపాక్ట్ పడిందా గోల్డ్ పైన?
డెఫినెట్గా మేడం, ఇప్పుడు చూసినట్లయితే మనకి ఇక్కడి నుంచి ఎవరైతే గోల్డ్ ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ మనకు యూకే కానీ యూఎస్ కానీ తీసుకెళ్ళే వాళ్ళకి ఏదైతే మనకు ఛార్జెస్ చేస్తున్నారు కస్టమ్స్లో 56% అనేది చాలా ఎక్కువగా ఛార్జ్ చేశారు ఇప్పుడు. అది కూడా చాలా భారం అవుతుంది వెళ్ళే వాళ్ళకి, ఇక్కడి నుంచి తీసుకెళ్ళలేని పరిస్థితి. సో ఎక్కడైతే కొన్న వాళ్ళు ఉన్నారో ఇక్కడే ఇన్వెస్ట్, ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి డిసెంబర్ ఇయర్ ఎండింగ్లో వచ్చే కస్టమర్స్ అందరూ ఇక్కడ కొన్న గోల్డ్ని ఇక్కడే మళ్ళీ ఇన్వెస్ట్ చేసి వెళ్తున్నారు, అక్కడ తీసుకెళ్ళలేని పరిస్థితి.
సార్ ఇక్కడ నిన్నటికి ఈ రోజుకి అంటే ఇప్పటిదాకా కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంది గత 2-3 రోజుల నుంచి చూసుకున్నట్లయితే?
సో నేనైతే ఈ జ్యువెలరీలో లాస్ట్ 1 వీక్ నుంచి రేట్ పెరిగినప్పటి చూస్తున్నానండి. ఎప్పుడు కూడా జ్యువెలరీలో తగ్గిందనేది విషయమే లేదు. రేట్ పెరిగినా కొద్దీ పబ్లిక్ ఏంటంటే ఇంకా పెరుగుతుంది. ఇదంతా మన ఇండియన్ ట్రెడిషన్ కాబట్టి షార్ట్ టైంలో కాదు లాంగ్ టైంలో మనం చూసుకుంటే డెఫినెట్గా గోల్డ్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, డెఫినెట్గా పెరుగుతుంది, డౌట్ లేని దాంట్లో. మీకు ఇప్పుడు తగ్గినా కూడా 2-3 థౌసండ్ అనేది షార్ట్ పీరియడ్లో తగ్గుతుంది. But end of the day long పీరియడ్లో చూసుకుంటే మీకు గోల్డ్ అనేది ఎప్పుడు హైక్లోనే ఉంటుంది.
దాంట్లో డౌన్ అవుతుందని మీకు
ఇక్కడ రానున్న రోజుల్లో కూడా బంగారం తగ్గుతుంది అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు. సో మరి ఆ రోజులో ఈ షార్ట్ టైం పీరియడ్ తర్వాత కూడా పెరగాల్సిన అవసరం ఏదైనా ఉందా?
ఇప్పుడు మీరు గోల్డ్ జ్యువెలరీ అనాలిసిస్ ఎగ్జాంపుల్ మీరు కూడా చూసుకోండి. ఇప్పుడు లాస్ట్ 10 to 15 years ఎప్పుడు కూడా నా ఎక్స్పీరియన్స్లో ఎప్పుడైనా కూడా చాలా వరకు తగ్గుతాయి, ఫ్యూచర్లో గోల్డ్ రేట్ తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పి వినడమే తప్ప తగ్గింది ఎప్పుడు లేదు. షార్ట్ పీరియడ్లో మనకు 3000 4000 తగ్గుతుంది. But end of the day future date మీరు ఎప్పుడు చూసుకున్నా కూడా గోల్డ్ రేట్ అనేది హైక్లోనే ఉంటుంది మేడం. డౌన్ అనేది నాకు ఛాన్సెస్ తక్కువ.
చూసారు కదా, ఆ గోల్డ్ రేట్స్ అనేది జస్ట్ షార్ట్ టైం పీరియడ్ కాబట్టి అండ్ that Diwali impact కూడా ఎక్కువ ఉంది. అండ్ ఇంటర్నేషనల్ ఇష్యూస్ వల్ల కూడా చాలా వరకు గోల్డ్ రేట్ కావచ్చు, సిల్వర్ రేట్ కావచ్చు తగ్గిపోవడం అయితే జరిగింది. కాకపోతే ఇది జస్ట్ 2 రోజుల, 2 లేదా 3 రోజులు మాత్రమే. తర్వాత ఈ షార్ట్ టైం పీరియడ్ తర్వాత ఖచ్చితంగా పెరగాల్సింది. ఎందుకంటే ఇండియన్ సైకాలజీ ప్రకారం ఖచ్చితంగా గోల్డ్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్, రేపటి కోసం, ఒక ఫ్యూచర్ కోసం అని చెప్పేసి అయితే మన అకార్డింగ్ టు ఇండియన్ మనం సైకాలజీ ప్రకారం అనుకుంటూనే ఉంటాము. మరి అసలు చూడాలి ఎన్ని రోజుల తర్వాత అసలు గోల్డ్ రేట్ ఎలా ఉంటుంది, ఈ 2 డేస్లో తగ్గుముఖం ఉంటుందా, అసలు కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేది కూడా చూడాల్సింది. Video journalist Aravind Shweta Gangadhar, Hit TV, Mukunda.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.